రాంపూర్ అప్పుడప్పుడు పోతే
మేడము ఊళ్ళో విలేజ్ గ్రూప్లో పెట్టినాము, ఫార్మర్ గ్రూప్లో కూడా పెట్టినాము. చెప్తా ఫోన్ చేసి.
నమస్తే బాబు. పద్నాలుగు రాలేదు ఇంకా?
మాయిశ్చర్ అన్ని పదిహేడు, పద్దెనిమిది, పదిహేను కొంచెం దరిదాపులు సార్, దగ్గర దాకా వస్తున్నాయి. కొంచెం ఇప్పుడు వచ్చేస్తుంది సార్.
నేర్పుకోవాలి.
ఇవాళ వచ్చేస్తుంది.
అదే అంటున్నా మరి పాపం మనం చేసిన ఆశ డబ్బు అన్న
నిన్న పద్దెనిమిది ఉండే సార్. నిన్న పద్దెనిమిది ఉండే, కొద్దిగా నిన్న కొద్దిగా క్లౌడీగా ఉండే, ఈరోజు కొద్దిగా ఎండ ఉన్నది కాబట్టి వచ్చేస్తుంది. గణేష్ వచ్చేసింది కదా.
వచ్చేసి
గన్ని వచ్చింది కదా. అమాలి
ఉన్నారు సార్.
అమాలి ప్రాబ్లం ఏం లేదు.
గణేష్ లేకుండే నిన్న నిన్న గణేష్ లేకుండే, గణేష్ వచ్చింది.
గణేష్
నిన్న పదిహేడు పదిహేడు వచ్చింది.
కొంచెం
యార్డ్ల ప్రాబ్లం ఉన్నది.
పదిహేడు పాయింట్ తొమ్మిది
మార్కెట్ యార్డ్ల కౌంటర్కు అమలు ప్రాబ్లం ఉంది.
అమాలీలు ఉన్నారు, దళవాయిలు ఉన్నారు, చాటోళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీరు ఎట్లా ఉంటుంటే
రెండు వేలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఈ ఎట్లా మార్కెట్ కొంచెం
ఎంత తేమున్నా కానీ మూడు వందలు అంటే బాగా కాదు.
ఇటు ఓపిక అదే నయం.
నేను అదే అంటున్నా మరి.
ఏ అదే
మార్కెట్ ఇరవై నాలుగు వందలు అంటే ఏమో ఆరు నెలలు కష్టపడి వాడు కూతుళ్ళు కొట్టి, కూతులు కావాలి ఉండి ఎలా మసీలు కొట్టి ఎలా మక్కలు పండించినట్టు అంత తలగా కనబడుతుందా?
ఏ కరెక్ట్, అది కష్టం ఉంటుంది కానీ కోతులు తప్పియాలి, అది ఇది చేస్తుంది.
ఇప్పుడు అన్నిటికంటే తిప్పల కూతుల పంట.
తినుడు తక్కువ, ఖరాబ్ చేసుడు ఎక్కువ. ఏ
కానీ ఉన్న పరిస్థితుల్లో మంచి పంట
ఈ ట్వంటీ ఫోర్కు వీళ్ళు సక్రమంగా కొంటే రైతుకు నయం.
కొంటది. మళ్ళీ మరి ఏదో పద్దెనిమిది క్వింటాలని మాది పెట్టినట్టు అదేంటి?
అంటే ఎకరాకు పద్దెనిమిది క్వింటాలని ఇప్పుడు
దానికి రాసిన దీన్ని Jagtial ముచ్చట్లేదు.
రాష్ట్రం
ఈ నిబంధన మొత్తం రాష్ట్రం అంతా ఉంది కదా.
గతంలో లేదు, గతంలో లేదు.
ఆహా, ఈ మార్కెట్ ప్రొక్యూర్మెంట్ నీకు బాధ్యత.
ప్రైవేట్ అంటే ఎవరైనా ముందే చెప్తాం సార్ రైతులందరికీ, అక్కడ బ్యానర్ కూడా పెట్టాం సార్ బోర్డు మీద.
ఆ, కాదు సార్, నేనేమంటున్నా ఈ మార్కెట్ అది లింక్ కానీయకండి.
మేము కానీ సార్.
మరి ఇక్కడ సంచులు ఏదైతే కూతురు పెట్టి తీసేపి, అవి తీసేపి.
నిన్నటి సార్, నిన్న ఆల్రెడీ వాళ్ళు
అయితే వీళ్ళు ఇచ్చుడు మంచిగా
అది తీసేపియండి.
అంటే లారీ కావాలి, లారీ కావాలి
కాంటా ఇచ్చుడు, టార్పాలు ఇచ్చుడు,
అది ఏదైనా వాళ్ళు తీసేపియండి.
చెప్పినాం సార్.
దా రాజిరెడ్డి
సామాన్లు ప్రొవైడ్ చేస్తాడు.
ఉన్నాడు. ఏది ఇంకా పెద్ద
వీళ్ళ మార్కెట్ ఏం
మార్కెట్
పంపి వాళ్ళకి. అంటే దీన్ని నేను ఏం రాయలేదు.
సార్.
ఒకటి ఏదైతుందో సరే ఫోర్టీన్ పర్సెంట్ మాయిశ్చర్ అనేది మనం గమనించాలి, దానిలో భిన్నాభిప్రాయం ఎవరికి లేదు. బట్ ఇప్పుడు అన్నీ మనకి ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ వచ్చినాయి, నాలుగు కుప్పలు కనబడ్డాయి. ఫోర్టీన్ పర్సెంట్ మాయిశ్చర్ వచ్చినాయి, నాలుగు కుప్పలు కనబడ్డాయి. మరి వాటిని కూడా కూడా ఆరంభించకుంటే కరెక్ట్ కాదు కదా. అందరికీ పేపర్లో నేను ఆరంభించినట్టు వచ్చింది, అందరు సంతోషపడ్డారు. నేను కూడా వచ్చేలో నేను దోకతో నూరు క్వింటాలు అనుకున్నాను, నేను ఇంకా మొదలు పెట్టలేదని చెప్పి అంటున్నావు. మళ్ళీ ఇంకోటి పేపర్లు ఇవాళ ఏంటంటే ఈ పద్దెనిమిది క్వింటాలకు పరిమితి చేస్తున్నామని చెప్పన్నాను.
చేస్తాను సార్.
ఈ పరిమితి అనేది ఉండకూడదు, గతంలో ఎప్పుడూ పరిమితి లేదు. ఈ పద్దెనిమిది క్వింటాలు ఎకరానికైనా పరిమితి గతంలో ఎప్పుడు లేదు. ఇప్పుడు కొనుడు సంతోషం, మంచి పని చేస్తుంది ప్రభుత్వం, మార్కెట్ ద్వారా కొనిపించే ప్రయత్నం చేయడం సంతోషం. Definitely we appreciate the government, హర్షం వ్యక్తం చేస్తాం. కానీ పద్దెనిమిది క్వింటాల నిబంధన అనేది మాత్రం ఏదైతుందో కరెక్ట్ కాదంటున్నాను. మీరు కేంద్ర ప్రభుత్వం నాఫెడ్తోనే ఏదైతుందో గౌరవ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అనుభవజ్ఞులు వారు. ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వారు అనుభవజ్ఞులు. వారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు చేసి మీరు నాఫెడ్తో సహకారం పొందండి. గతంలో యూపీఏ ప్రభుత్వం ఉండగా నాఫెడ్ ఎప్పుడు మనకు తోడ్పడ్డది, కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ ద్వారా ఎప్పుడు మనకు తోడ్పడ్డది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత నాఫెడ్ ద్వారా తోడ్పడడం మనకు. ఎక్కడికి వచ్చి ఏదైతుందో ఈ పద్దెనిమిది క్వింటల నిబంధన తొలగింది. ఇప్పుడు కనీసం వర్షాకాలంలో మీ ముప్పై క్వింటల్ యావరేజ్ వస్తుంది. మీరు ఒక్కసారి రబీ పోతే నలభై క్వింటలు వస్తాయి. మన రబీ పోతే నలభై క్వింటలు వస్తాయి, ఇప్పుడే ముప్పై క్వింటలు వస్తాయి. పద్దెనిమిది క్వింటలు నిబంధన అని చెప్పని పద్దెనిమిది క్వింటలు నువ్వు కొని మీలో పది క్వింటలు బయట పడకపోమంటే వాళ్ళు తయారు కూర్చున్నారు. మా ట్రేడర్స్ ట్రేడర్స్ తయారు కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళు నువ్వు రిజెక్ట్ చేస్తే పక్కన పెట్టయితే సీలింగ్ పెడితే ఇన్నూరు తక్కువ చేస్తాడు, క్వింటల్కి ఇన్నూరు తక్కువ చేస్తాడు. పది క్వింటల్ అంటే పది ఇంటూ రెండు వందలు, రెండు వేల రూపాయలు విక్తాయి. దయచేసి ఏదైతే ఇది మీరు రాసి పంపండి, మీ చేతులు లేదు. నేను కూడా మంత్రి గారితో మాట్లాడి మంత్రి గారికి కూడా లెటర్ పంపిస్తాను నేను. ఈ పద్దెనిమిది నిబంధనలు తొలగించే విధంగా చర్యలు చేపట్టే విధంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. అట్లాగే దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ఇవాళ నీతో పత్రికలు చదివిన బాబు, ఇప్పుడు అమెరికాతో ఏదైతుందో ఒప్పందంలో భాగంగా ఆ యాభై శాతము దిగుమతి సుంకము నిబంధనలతోని దిగుమతి చేసుకోవాలని చెప్పని ఏదో ఆలోచన చేస్తుంది అని చదివాను. అదైతే బాగా డేంజర్. నువ్వు దిగుమతి సుంకం అనేది కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని చెప్పని ఆలోచన చేసినట్టయితే నీకు మొక్కజొన్నగా ఒకవేళ బయటికి లచ్చికి ఇక్కడ మీద పడ్డట్టయితే మన రేట్ ఏదైతుందో మొత్తం సగం సగం పడిపోతే చెప్పంటున్నా.
ఇప్పుడు అమెరికా వాడు ఏదైతున్నదో వాడు యాభై శాతము దిగుమతి సుంకం చెల్లించి వీడికి నేను దిగుమతి చేస్తా అని చెప్పానంటే మనకు ఉత్పత్తి అక్కడ పెరుగుతుంది, దానికి తగ్గట్టు ఏదైతే ధర లేదు కాబట్టి వాడు వీడికి పంపుతాను చూస్తున్నాడు. ఏ పరిస్థితుల్లో కూడా విదేశాలకు వెళ్ళి మొక్కజొన్న దిగుమతి అనేది చేయకూడదు. మన రైతుకు రక్షణ ఉండాలని చెప్పారంటే మీరు మన దగ్గర సరిపడు పంట లేకుండా దిగుమతి చేసుకోండి. మన దగ్గర సరిపడు పంట లేకుండా దిగుమతి చేసుకోవాలి. మన సరిపడు పంట కాదు, మనం మంచిగా ఈసారి ఏంది మొక్కజొన్న మీద నీకు ఇవాళ వాస్తవం ఏదైతున్నదో నీకు సేంద్రియ ఎరువులు వాడితే మంచిది అందరం చెప్తున్నాం. నువ్వు సేంద్రియ ఎరువులు కూడా కావాల్సినటువంటి ఒక సబ్సిడీ ఇవ్వాలి. నువ్వు సేంద్రియ ఎరువులకు సబ్సిడీ ఇవ్వకుండా సేంద్రియ ఎరువులు వాడాలంటే సాధ్యమైన పని కాదు. నువ్వు ఎంతవరకైతే రసాయనిక ఎరువులు కల్పించే రాయితీ సబ్సిడీ ఏదైతున్నదో సేంద్రియ ఎరువులకు కల్పించబడ్డప్పుడు మాత్రమే రైతు రసాయనికి వెళ్ళి సేంద్రియానికి షిఫ్ట్ అవుతాడు. నువ్వు ఆ సేంద్రియ ఎరువుల తయారీ లోపల ఆ సబ్సిడీ ఇవ్వకుండా నువ్వు రసాయనిక ఎరువులు వాడద్దు, రసాయనిక ఎరువులు చాలా సేంద్రియ ఎరువులు వాడాలని చెప్పంటే అని భారం అవుతుంది. కాబట్టి ఇదిదో రసాయన ఇప్పుడు నీకు ఉత్పత్తి కావాల్సిన ఎరువులను సమకూర్చాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇప్పుడు మొక్కజొన్న మిత్రుడు రాజేంద్ర గారు అన్నట్టు నీకు కొంత డోస్ ఎక్కువైతుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ దిగుబడి సుంకం అనేటువంటి ఒక భావనతోని మొక్కజొన్న ఇంపోర్ట్ చేసుకునేటువంటి ఒక ఆలోచన చేస్తుంది అనేది వాళ్ళకి ఒక ప్రశ్న ఆలోచన. అది నిజంగానే కేంద్ర ప్రభుత్వము మొక్కజొన్న దిగుమతి గిన చేసుకున్నట్టయితే మనకి ఇవన్నీ ఏది కాదు ఇక.
లాస్ట్ త్రీ ఇయర్స్ కూడా ఎబో ఎంఎస్పీ ఉండే సార్, ప్రైవేట్ వాళ్ళు ఫీల్డ్ లెవెల్లోనే కొనుక్కున్నారు,
అంటే మీరు ఉంటే కాదు బాబు, మనం మార్కెట్ ఇచ్చి ఉంటే అలుగుంటారు.
పోయిన వేసంగి కూడా ఉంది.
కొంటారు.
నేను అనేది ఏమంటున్నా అంటే మార్క్ఫెడ్ సెంటర్ల తయారు ఉంటే వాళ్ళు భయపడతారు, నువ్వు కనబడకుంటే నూరు పడగొడతాడు.
భయపడు
ఇప్పుడు వెబ్సైట్లో సీడ్ సప్లై రెండు ఉన్నాయి వాటికి వెనకట రెండు రెండు కేంద్ర ప్రభుత్వం కొన్నది, ఇది
వెనకట రెండు అవి మిగిలినాయే మిగిలినాయే ప్రైవేట్ వాళ్ళకి.
ఇప్పుడు ప్రై ట్రేడర్ ఏదైతున్నదో మనకు మద్దతు ధర పెట్టాలి అని అంటే మనము గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు ఉండాలి.
కొన్నది.
గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు ఉంటేనే వాడు మనకి ఏదైతుందో మద్దతు ధర పెడతాడు. ఇక ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు లేకుంటే ఆటోమేటిక్గా వరి ధాన్యం పడగొడతాడు, మొక్కజొన్న పడగొడతాడు, అన్ని పడగొడతాడు.
ఫ్యాక్టరీలో ఆర్డర్ ఇచ్చారు అంతే.
ట్రేడర్ అయినా వాడు వ్యక్తిగత లాభం కోసం చూస్తాడు. ఇలా మార్కెట్ అనేది ఎందుకు? ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి. ధరను ఆయుష్ల మందలు చేయండి. ఇప్పుడు ఫోర్టీన్ పర్సెంటేజ్ వచ్చింది, కొన్ని కుప్పలు ఫోర్టీన్ లోపల ఉన్నాయి, కొన్ని ఫోర్టీన్ పాయింట్ ఉన్నాయి, అవి దూకొచ్చు. అవి మీరు కానీ మహేష్ ఫోన్ చేస్తే దూకమని చెప్పండి. ఇంకోటి ఏదైతుందో ఈ పద్దెనిమిది గంటల నిబంధన కూడా సడలించాలని చెప్పని మన వ్యవసాయ శాఖ మంత్రి మంత్రి గారికి లెటర్ పెట్టుతున్నాను నేను. అది ఇంపార్టెంట్ బాబు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ ఖరీఫ్లోనే యావరేజ్ ముప్పై క్వింటాలు వస్తాయి.
నేను ముప్పై చేయమంటున్నా, నేను ముప్పై చేయమంటున్నా. రబ్బీలో నలభై దాకా పోతుంది, కానీ ఇప్పుడు ముప్పై చేసినా మనకు సమస్య లేకుండా ఉంటుంది. నేను ఒక లెటర్ కాపీ మహేష్కి ఇచ్చిపోతున్నా, లెటర్ కాపీ మీకు పెడతాడు. మేము మేము రిటర్న్కి ఇస్తున్నా కాబట్టి kindly see that it is forwarded to your M D. See please see that it is forwarded to M D. చెప్పండి అన్న. నేను మాట్లాడతా బాబు, నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను నేను మాట్లాడతా ప్లీజ్. ఆ కొద్ది నాకు ఇవాళ సాయంత్రం రిపోర్ట్ చేసి చెప్తాడు చూ చెప్పండి నేను మహేష్కి. ఇలా ఒక ఐదు వందల క్వింటలు కొంటాడా, వెయ్యి క్వింటలు కొంటాడా, ఎంత కొంటాడో మాయిశ్చర్ వచ్చింది కొనమని చెప్పండి అంటున్నాను నేను. నిబంధనలు అనేది మేము కూడా పాటిస్తున్నాం రైతులం, మేము రైతులం నిబంధనలు పాటిస్తున్నాం మేము. ఇప్పుడు ఎందుకంటే ఎండలు కూడా అంత ఇంత వేడి ఉన్నది కదా సార్, అంటే చెమటలు కారుతున్నాయి మాకే. ఇక్కడ మార్కెట్ ఉంటేనే మాకు చెమటలు వస్తున్నాయి సార్, అంత అంత వేడి ఉంది. ఎక్కువగా చెప్పండి మహేష్, చెప్పండి సార్. చెప్పి ఇప్పుడు ఈవినింగ్ లోపల ఏదైతే ఉందో ఎన్ని కుప్పలు వీలుంటే అన్ని కుప్పలు, పది కుప్పలు అనుకుంటే.